హలో అండి, నమస్తే. Welcome back to our channel Vantintlo Amrutham. నేను మిస్ నందన. ప్రతి ఒక్కరికి పులిహోర అంటే ఇష్టం ఉంటుంది. అలానే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనం పులిహోర పులుసు చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రసాదాలకు బాగా పనిచేస్తుంది. ఇలా ఒక్కసారి పులిహోర పులుసు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనకు మూడు నుంచి నాలుగు నెలల వరకు ఈజీగా పులిహోర అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా దీనికోసం రెండు పిరికెళ్ళంతా చింతపండు తీసుకుంటున్నాను. అంటే దాదాపు ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే చింతపండు తీసుకున్నాను. అందులో ఇలా వేడి నీళ్లు వేసుకోవాలి. మనకు చింతపండు మునిగేంత వరకు వేడి నీళ్ళు వేసి పెట్టుకోవాలి. దానివల్ల మనకు గుజ్జు అనేది మంచిగా వస్తుంది ఆ చింతపండులో నుంచి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టుకున్నాక కొంచెం గోరువెచ్చగా అయ్యాక ఇలా మంచిగా చింతపండు అయితే మంచిగా పిసుక్కోవాలి. మీకు ఎంత మంచిగా వీలైతే అంత మంచిగా ఇలా గుజ్జునైతే వచ్చేలాగా పిసుక్కోండి. అయితే ఈ చింతపండుని మనము రెండు మూడు సార్లు ఫిల్టర్ చేస్తేనే మనకు గుజ్జు అనేది బాగా వస్తుంది. అయితే ఎక్కువ ఎక్కువ వాటర్ వేసుకొని గుజ్జు తీసుకోకండి, మనకు లిక్విడ్ బాగా అయిపోతుంది. అప్పుడు మనం ఎంతసేపు మరిగించినా మనకు దగ్గరికి అనేది రాదు, చాలా టైం పడుతుంది. ప్రాబ్లం ఏం లేదు కానీ టైం టేకింగ్ అనేది ఎక్కువగా అవుతుంది. అలా కాకుండా కొంచెం చిక్కగా తీసుకుంటే మనకు తొందరగా ప్రాసెస్ అనేది అయిపోతుంది. ఇలా ఒక గిన్నెలో స్టెయినర్ పెట్టేసి ఇలా చింతపండు గుజ్జునైతే అందులో వేసేసుకొని ఇలా స్టెయిన్ చేసుకోవడం వల్ల మనకు అందులో ఉన్న నారలు కానీ కొంచెం చింతపండు పైన పొట్టు అది ఏది రాకుండా ఉంటుంది, నీట్గా ఉంటుంది. ఇలా కొంచెం తీసేసుకున్నాక మళ్ళీ ఇందులో గోరువెచ్చటి నీళ్ళే వేసుకోవాలి, చల్లటి నీళ్ళు అస్సలు వేసుకోకండి. కొంచెం గోరువెచ్చగా నీళ్ళు ఉంటే అవి వేసేసుకొని మళ్ళీ మీకు ఎంత వీలైతే అంతైతే అందులో నుంచి గుజ్జు తీయడానికైతే ట్రై చేయండి. కానీ ఎక్కువ ఎక్కువ వాటర్ వేయకండి, టైం టేకింగ్ అనేది ఎక్కువగా అయిపోతుంది. మీకు ఎంత వీలైతే అంత చిక్కగా గుజ్జు తీసుకోండి, చింతపండు గుజ్జు. ఇలా నేను మూడు సార్లు చేశాను. కొన్ని వాటర్ వేసుకుంటూ ఇలా తీసుకుంటూ ఒక మూడు సార్లు అయితే చేసుకున్నాను. ఇలా తీసేసుకున్నాక మళ్ళీ ఈ చింతపండులో మీరు వాటర్ వేసి రసంలాగా చేసుకోవచ్చు. లేదు అంటే మనము ఇత్తడి సామాన్లు తోమడానికి, వెండి సామాన్లు తోమడానికి ఇది బాగా పనిచేస్తుంది. ఇప్పుడు అది సైడ్కి పెట్టేసి మనం తీసుకున్న ఆ గుజ్జులో పది దాకా ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే ఒక గుప్పెడంతా కరివేపాకు, అలానే ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా నూనె వేసుకోవాలి. అలానే ఒక పిరికెడంతా ఉప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే ఒక గుప్పెడంతా బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోండి. నేను ఇక్కడ బెల్లం పౌడర్ వేసుకున్నాను. ఇదంతా ఒక్కసారి మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇది మంచిగా దగ్గరికి రానివ్వాలి.
అలానే మనము దీన్ని స్లో లో ఫ్లేమ్లో కుక్ చేయాలని ఏం లేదు, హై ఫ్లేమ్లో కూడా కుక్ చేసుకోవచ్చు. ఇలా మనకు చింతపండు గుజ్జు అనేది కొంచెం థిక్గా అయిపోవాలి. కొంచెం చల్లారినాక ఇంకొంచెం థిక్గా అయిపోతుంది. ఇక్కడ మీరు ఉప్పు కానీ బెల్లం కానీ కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇప్పుడు రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ నేను ఒక గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. దాన్ని మంచిగా మూడు సార్లు వాష్ చేసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్నాను. దీనివల్ల మనకు రైస్ అనేది అతుక్కపోకుండా ఉంటుంది. ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలానే మూడు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. ఒకటిన్నర గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ అయితే వేసుకున్నాను. పసుపు వేయడం వల్ల మంచి కలర్తో ఉంటుంది మనకు రైస్ అనేది. ఇలా ఒక్కప్పుడు రైస్ని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ విడిచిపెడితే ఇలా రైస్ అనేది మంచిగా పొడి పొడిలాడుతూ దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకొక నిమిషం అలా మూత పెడితే మనకు మొత్తం నీరు కూడా ఉండకుండా బాగుంటుంది. చూసారా, ఇలా రైస్ అనేది దగ్గరకు వచ్చేసింది కదా. చూసారా, రైస్ కూడా మంచిగా పొడి పొడిలాడుతూ చాలా బాగుంది. అయితే ఇలానే ఉంచకుండా దీన్ని ఒక వెడల్పాటి ప్లేట్లో వేసుకోవాలి. కొంచెం ఆరినట్టు అవుతుంది, రైస్ కూడా అతుక్కున్నట్టు ఉండకుండా మంచిగా పొడి పొడిగా ఉంటుంది. చూసారా, రైస్ మంచి కలర్ ఉంది కదా. ఇప్పుడు ఇది కొంచెం చల్లారాక ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పులిహోర పులుసు అయితే ఒక రెండు గరిటెలు అయితే వేసుకున్నాను. అంటే రైస్కి సరిపడంత అయితే వేసుకున్నాను. మీకు ఒకవేళ పులిహోర పులుసు అనేది సరిపోలేదు అనుకుంటే తర్వాత కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకోవాలి. నాకు కొంచెం వేడిగానే ఉంది, అందుకే కొంచెం చేయి కాలుతుంది, అయినా పర్లేదు కొంచెం కలిపేసుకున్నాను. ఇలా మంచిగా కలిపేసుకొని దీని అయితే సైడ్కి పెట్టేసుకోవాలి. మీరు ఇక్కడ ఒకసారి టేస్ట్ చూసుకోవచ్చు. మీకు సరిపోలేదంటే ఇంకొంచెం పులుసు అయితే యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే సాల్ట్ గిట్లా ఏదైనా అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి తాలింపు కోసం అయితే కడాయిలో ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా పల్లీలు, ఒక కప్పు శనగపప్పు. శనగపప్పు మీరు ఒకవేళ వెంటనే తినాలనుకుంటే మాత్రం కొంచెం ముందు నానపెట్టి పెట్టుకోండి, దానివల్ల కొంచెం గట్టిగా ఉండదు, కొంచెం సాఫ్ట్ అయిపోతుంది. లేదు మీరు మధ్యాహ్నం వరకు తినేది ఉంటే ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. దానివల్ల మనకు మధ్యాహ్నం వరకు ఇది కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంటుంది, సాఫ్ట్గా అయిపోతుంది. ఇది కొంచెం వేగిపోయాక అందులోనే ఆవాలు అలానే జీలకర్ర కూడా వేసేసుకొని మంచి అన్నిటినీ దోరగా వేయించుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయాక ఇందులో ఒక నాలుగు నుంచి ఐదు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. అలానే ఇవి కొంచెం వేగుతున్న టైంలోనే ఒక నాలుగు నుంచి ఐదు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు వేగనివ్వాలి.
ఇవన్నీ కొంచెం కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఇందులో ఒక గుప్పడన్ని కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేగనివ్వాలి. ఇలా వన్ బై వన్ అన్ని వేసుకుంటూ వేగనివ్వాలి మనకు తాలింపు అయితే. ఫైనల్గా కొంచెం ఇంగువ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంగువ వల్ల మంచి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. అలా మీకు కావాలంటే కొంచెం అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ దాకా మళ్ళీ పసుపు వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని ఇప్పుడైతే మనం ఆల్రెడీ కలిపెట్టుకున్న రైస్లో అయితే ఈ తాలింపు అయితే వేసుకోవడమే. దీన్ని మళ్ళీ ఒక్కసారి మంచిగా కలిపేసుకొని దీన్ని అయితే సర్వ్ చేసుకోవడమే. ఇది నైవేద్యాలకు పనిచేస్తుంది, మనం అప్పుడప్పుడు తినడానికి బాగుంటుంది. అలా పులిహోర పులుసు ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకుంటే మూడు నెలల వరకు మనకు అస్సలు పాడవదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ తాలింపు వేసుకుంటే ఈజీగా మనం పులిహోర అయితే తినొచ్చు. సింపుల్గా అయిపోతుంది, అలానే టేస్ట్గా ఉంటుంది. అలానే మనము ఒకవేళ మీరు ఈ శ్రావణ మాసంలో చేయాలంటే వెల్లుల్లి వేసుకోని అవసరం లేదు, లేదంటే నార్మల్గా తాలింపులో వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. చూసారా, ఇక్కడ మంచిగా మనకు పులిహోర అయితే రెడీ అయిపోయింది. చాలా మందికి చింతపండు పులిహోర అంటే ఇష్టం ఉంటుంది, నాకైతే స్పెసిఫిక్గా చాలా చాలా ఇష్టం. చూసారా, మంచిగా ఇలా సర్వింగ్ బౌల్లోకి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you for watching.